Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి Saturday రోజు వ్లాగ్ అనమాట. లాస్ట్ వీక్ Saturday రోజు. ఇంకా ఉదయాన్నే నా పనులు ఇంకైతే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా బయట ఊడ్చుకొని మాపింగ్ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా తులసమ్మ దగ్గర అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇది సింపుల్గా అలా అయితే మెలికలు అదే ముగ్గుతో బార్డర్స్తో అయితే అలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ అయిపోయాక ఇంకా బయట కూడా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా వచ్చేసి మెలికల ముగ్గు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా ఉదయాన్నే సౌండ్స్ కూడా బాగుంటాయి కదా, పక్షుల సౌండ్స్ అవి, అందుకని అక్కడేమీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, మంచిగా అనిపించి అలాగే వదిలేసాను అనమాట. ఇంకా బయట వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఈరోజు ఫాస్ట్గా ఇంకా జషిన్ కూడా నేనే డ్రాప్ చేయాలి, ఈరోజు నా డ్యూటీ అనమాట. ఇంకెందుకంటే మా వారు లేరనమాట, ఊరు వెళ్ళారు వర్క్ పైన. సో అందుకని ఈరోజు మొత్తం వంట కూడా మార్నింగే కుకింగ్ కూడా అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా పాపనైతే స్కూల్లో అయితే డ్రాప్ చేయాలి. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఎక్కడైతే లేట్ ఏం చేయకుండా నా వర్క్స్లోకి అయితే దిగిపోయాను అనమాట. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా దోశ పిండి ఉంది కొంచెం, ఇంకా దోశ కానీ వాళ్ళు ఏది కావాలంటే అది వేద్దాంలే అని చెప్పేసి ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీలు అవన్నీ ఫ్రై చేసేసాను. ఇంకా ఫెస్టివల్ అప్పుడు కొబ్బరికాయ కొట్టాం కదా, ఇంకా కోకోనట్ కూడా ఉంది, ఇంకా అది కూడా తీసేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం చట్నీ కోసం అయితే ఏమేం కావాలో అవన్నీ వేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాంలే అని చెప్పి పిండి కూడా అయితే కలిపేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా డైలీ స్కూల్కి వెళ్ళే ముందలే పిల్లలకి అయితే ఐరన్ చేసేస్తాం అనమాట. మార్నింగే వాళ్ళు బాత్ చేసే లోపు మేమైతే ఐరన్ చేసి బట్టలు అయితే ఇచ్చేస్తాము. ఇంక ఇక్కడైతే ఐరన్ చేద్దాంలే అని చెప్పి ఇంకా ఐరన్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఈ లోపు హీట్ అవుతుందిలే, కిచెన్లో కూడా చట్నీ అవి చేసుకోవచ్చు అని అది పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా హీట్ అయిందేమోలే అని చెప్పి వచ్చేసి అయితే బాక్స్ అయితే పెట్టేశాను. ఏమీ నలగట్లేదు, వెమ్మటే చూసేసాను ఏమైందా ఏంటని. ఒక 2-3 డేస్ నుంచి నేనే చేస్తున్నాను ఐరన్.
బట్ అప్పుడు బాగానే ఉంది. ఇంకా నేను ఎలా సాకెట్లోంచి ప్లగ్ ఎలా పీకేటప్పుడు ఎలా పీకానో ఏమో కానీ ప్లగ్ 3 వైర్స్ ఉంటాయి కదా, ఒకటైతే ఓపెన్ అయిపోయింది, బయటకి వచ్చేసి అయితే ఉందన్నమాట. ఇంకా సో ఐరన్ అయితే అది ఇప్పుడు వేయటం రాదనమాట, మా వారు కూడా లేరు కదా, నాకైతే రాదు. ఇంకా అదిగాక ఈరోజు సాటర్డే అవ్వడం వల్ల నాకు ప్రాబ్లం ఏం లేదు. యూనిఫామ్స్ అయితే ఖచ్చితంగా ఐరన్ చేయాలన్నమాట. ఇంక ఇవి నార్మల్ ఫార్మల్సే కాబట్టి ఇద్దరికి ఇంకా అలాగా నేనే చేత్తో కొంచెం ముడతలుగా ఉంటే చేత్తో ఇలా అనేసి అయితే పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పి జిషి కూడా నాకు కూడా చేయాలి కదా అంటే అసలు అన్నయ్యకే చేయలేదమ్మా నీది కూడా అలా అని, ఇంకా సో అందుకని జిషికి కూడా నార్మల్ ఫ్రాక్ అయితే ఇచ్చేసాను అనమాట, ఫ్లోరల్ది. ఇంకా అదైతే ఐరన్ చేసే పని ఉండదు కాబట్టి. ఇంక ఇక్కడ అలా వచ్చేసి ఇంకా బాబు అయితే బాత్కి వెళ్ళిపోయాడు, ఇంకా వచ్చేసాడనమాట. ఇంకా తను రెడీ అయ్యేలోపు తనే వాటర్ బాటిల్స్ అవి స్నాక్స్ అవన్నీ అయితే మొత్తం పెట్టేసుకున్నాడు, షూ క్లీనింగ్ అవన్నీ చేసేసుకున్నాడు. ఇంక ఇక్కడ నేనైతే దోశలు వేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా దోశ పిండితో ఒక్కొక్క రోజు దోశ, ఒకరోజు ఊతప్పం, ఒక్కొక్కసారి పునుగులు, ఏది కావాలంటే అది అట్లా 2-3 డేస్ అయితే వచ్చేస్తుంది అనమాట పిండి. ఇంక ఈరోజు దోశ వేయమన్నారు కాబట్టి ఇంకా దోశ అయితే ఇచ్చేసాను. ఇంకైతే బాబు అయితే ఇంక కూర్చొని తినేస్తున్నాడు అనమాట. ఇంకా అప్పటికి 6:45 అయితే అయిపోయిందనమాట. ఇంకా బాబు అయితే వెళ్ళిపోవాలి. ఇంకా 5 మినిట్స్లో అలా తినేసి అయితే ఇంకా తినేసాడు. ఇంకా అలా అయితే స్టార్ట్ అయిపోయాడు అనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోతున్నాడు ఉదయాన్నే. ఇంకా అలాగే ఇంకా జిషి కూడా లేచేసి ఇంకా బ్రష్ చేసి అయితే కూర్చుంది. ఇంకా పెనం అదైతే హీట్ అయిపోతే మళ్ళీ ఆఫ్ చేస్తే వేడవడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని ఇంకా మేమిద్దరం కూడా వేసేసుకొని ఇంకా ఇద్దరం కూర్చొని అయితే తినేస్తున్నాము. ఒక్కొక్కసారి అలా ఆఫ్ చేశానంటే ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాకైతే ఇంకేం వేసుకుంటాంలే, చాలా టైం పడుతుంది హీట్ అవ్వడానికి అని చెప్పి ఒక్కొక్కసారి స్కిప్ చేసేస్తాను బ్రేక్ఫాస్ట్ నేను కూడా. ఇంకా అలా ఏం లేకుండా జిషికి అయితే వేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంకొకసారి బ్రేక్ఫాస్ట్ తిన రోజు ఎర్లీగా లంచ్ అలా చేసేదాన్ని అనమాట. ఈ మధ్య అయితే ఇంకా నేను కూడా మనం కూడా మన గురించి మనం కూడా కేరింగ్ తీసుకోవాలి కదా. సో వాళ్ళతో పాటే ఉదయాన్నే చల్లగా అయిపోయినా కానీ నేనైతే వేసుకొని అయితే అట్లా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా జిషి అయితే స్నాక్స్ అయితే పెట్టుకుంటూ ఉంది. ఇంకా 2 ఏమో నువ్వుల ఉండలు పెట్టుకుంది, 2 ఏమో డేట్స్ అయితే పెట్టేసుకుంటా ఉంది. ఇంకా వాటర్ అవి కూడా పోసేసుకుంది అనమాట. ఇంకా.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఉదయాన్నే జిషి వెళ్తున్నప్పుడే 8:30కే ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ అయితే చేసేసుకొని తీసుకెళ్ళిపోవాలి. దాంట్లోకి ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మిల్ మేకర్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా దాంట్లో కావాల్సినవన్నీ కట్ చేసుకొని ఫ్రై చేసేసుకొని మిల్ మేకర్ను కూడా వాటర్లో అయితే హాట్ వాటర్ కాగబెట్టి అయితే పిండేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లోకి బిర్యానీలోకి ఏమేమి కావాలో ఆ మసాలాలన్నీ వేసేసుకొని చక్కగా ఆనియన్ అన్నీ పొటాటో టమాటో అవన్నీ ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత మిల్ మేకర్స్ వేసుకున్నాను, మసాలాలు, కారం, ఉప్పు, పెరుగు కూడా కొంచెం వేసేసుకొని మొత్తం అయితే చేసేసుకున్నాను. సింపుల్గానే అందరికీ తెలిసిందే. ఇంకా అలా లంచ్ కూడా చేసేస్తున్నాను ఒకసారి. ఇంకా బాక్స్ కూడా పెట్టేద్దాంలే 8:30 కల్లా అని చెప్పి. ఇంకా మధ్యాహ్నం నేను ఇవ్వచ్చు కానీ బట్ ఆ టైంకే బాబు కూడా ఇంటికి లంచ్ టైంకి వస్తాడనమాట 12కి. ఇంకా వాళ్ళకు కూడా అదే టైంకి కుదరదు కదా, సో అందుకని ఫాస్ట్గా మేము వెళ్ళేటప్పుడే తీసుకెళ్దాంలే అని కుకింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా బిర్యానీలో రైస్ వేసుకొని ఇంకా పక్కనే పెరుగు చట్నీ కోసం అయితే ఇంకా దీంట్లో కుర్మా అదేం లేదనమాట. ఓన్లీ జిషి మిల్ మేకర్స్ అవి నంచుకుంటే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి తినేసి ఇంకా పెరుగు చట్నీ అలా తింటుంది. ఇంకా కొన్ని ఆనియన్స్ కట్ చేసి ఇంకా రైస్లోకి తినడానికి ఒక బౌల్లో అయితే వేసి పెట్టేశాను. ఇంకా అలా కుకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పటికి టైం విన్నారు కదా, జిషి వచ్చి 8:05 అయిపోయిందనమాట టైం చెప్తూ ఉంది. ఇంకా అయిపోయిందమ్మా, ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇంకో 5 to 10 minutes ఉంటే ఇంకా రైస్ అయితే కుక్ అవుతుంది. ఇంక ఈలోపు ఇంకా జిషి కూడా బాత్ అయి చేసేసి ఇంకా తనైతే వేసేసుకుంది. ఇంకా జడలు అయితే వేయాలన్నమాట. ఇంకా నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఫేస్ వాష్ అవి చేసేసుకొని డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి అలా వచ్చేసాను. ఇంకా జిషికి అయితే హెయిర్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా హెడ్ బాత్ ఏం చేయలేదు, మామూలుగానే ఉంది. ఏమన్నా హెయిర్ స్టైల్ ఏముంది కానీ ఆయిల్ హెయిర్ మీద ఏది బాగోదన్నమాట. ఇంకా వెనక్కి లాక్కుపోయినట్టు హెయిర్ అలా అయితే ఉంటుంది. హెడ్ బాత్ చేస్తేనే హెయిర్ స్టైల్స్ అయితే బాగుంటాయి కదా. ఇంకా నార్మల్ మన జడ ఎలా వేసుకుంటాం అలా వేసేసుకొని క్లిప్స్ అవి అయితే పెట్టేశాను అనమాట వెనక. ఇంకా ఫాస్ట్గా ఇంకా టైం అయితే లేదనమాట. ఇంకా 10 మినిట్స్ అలాగే ఉందన్నమాట. బై వాక్ అయితే వెళ్ళాలి, మేమిద్దరం నడుచుకుంటూ అయితే స్టార్ట్ అయిపోవాలి. అందుకని టైం చూసేసుకుంటా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఇంతే మార్నింగ్ చాలా హడావుడి ఉంటుంది. ఇంకా మా వారు ఉంటే ఈ హడావుడి ఏముండదు, తను ఏముంది 1 to 2 మినిట్స్లో బండి మీద అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయేవారు. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళడం కాబట్టి లేట్ అవుతుందిలే అని ఫాస్ట్గా అయితే కంప్లీట్ అవుతున్నాము. లేట్ అయిందంటే ఇంకా స్కూల్లోకి అయితే అలో ఉండదు అనమాట. లేట్ కమర్ అని డైరీలో స్టాంప్ అయితే పడుతుంది. సో జిషి అయితే అందుకోసం భయపడుతూ ఉంటుంది. ఇంకా రెడీ అయితే అయిపోయాము. ఇంకా నేను కూడా హెయిర్ అయితే దువ్వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈలోపు రైస్ కూడా ఆఫ్ చేశాను. ఇంకా బాక్స్లోకి అయితే సర్దేసుకోవాలి.
ఇంకా నేనైతే ఇంకా జడ వేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా లంచ్ ప్యాకింగ్ అయితే చేయాలి. ఇంకా బ్యాగ్, నాప్కిన్, లంచ్ బాక్స్లో అవన్నీ అయితే దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక బౌల్లో అయితే పెరుగు చట్నీ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా అది కూడా బాక్స్లో పెట్టేసుకొని ఇంకా లంచ్ అయితే ప్యాక్ చేసేసుకుంటే ఇంక మేమైతే స్టార్ట్ అవ్వాలి. ఇంకా 5 మినిట్సే ఉందన్నమాట. ఇంకా నేనైతే పెడుతూ ఉన్నాను. ఇంకా జిషి అయితే బాక్స్ అవన్నీ అయితే క్లోజ్ చేసేసుకుంటూ ఉంది. చాలా హడావుడి ఉంటుంది. ఇంకా మార్నింగ్ టైంకి రీచ్ అవుతామా లేమని. ఇంకా ఎంత ఫాస్ట్గా నడిచామంటే ఇంకా ఆ రోజు ఇంకా 5 మినిట్స్లో అయితే 3 to 4 minutes అలా పడుతుంది చాలా ఫాస్ట్గా నడిస్తే. ఇంకా ఇలా అయితే ఇద్దరం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాక ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మళ్ళీ రిమైనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడం, ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చి Saturday కదా, దీపం పెట్టుకుందాంలే అని పనులు అయితే చేసేసుకుంటున్నాను. చక్కగా మ్యూజిక్ అయితే పెట్టేసుకొని ఇంకా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాక ఇంకా నీట్గా ఇల్లు అయితే సర్దుకొని ఇంకా ఊడ్చుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకునేటప్పటికి 9:30 అలా అయితే అయిపోయిందనమాట. ఇంకా బాత్ అవన్నీ చేసేసి వచ్చి ఇంకా పూజ రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా నిన్న పెట్టిన ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కుందులు అవన్నీ కడిగేసుకుందాంలే అని మొత్తం అయితే తీసేసాను. ఇంకా ఫ్లవర్స్ అయితే తీసిన ఫ్లవర్స్ మొక్కలు అయితే పెట్టేస్తాను. ఇంకా ఎరువులాగా యూజ్ అవుతుంది కదా ప్లాంట్స్కి అని చెప్పి తీసినవన్నీ ప్లాంట్స్లో వేసేస్తాను. ఇంకా అలాగే ఫ్లవర్స్ అయితే లేవు, కొంచెం వర్షాల వల్ల కానీ ఇంటి దగ్గరికి ఎప్పుడు ఫ్లవర్స్ అమ్మే అతను వస్తాడు. అదిగాక రోడ్లు కూడా అన్ని గుంటలు అయితే తవ్వేశారనమాట. ఈ రోడ్లోకి రావడానికి కూడా అంత ఈజీగా ఉండట్లేదు, అందుకని ఫ్లవర్స్ అయితే రావట్లేదు. ఇంకా చెట్లకైతే ఒక 2 మందారాలు, తెల్లది, ఆరెంజ్, కొన్ని విరజాజులు అయితే ఉన్నాయి ప్లాంట్స్కి, అవి కట్ చేసుకున్నాను. ఇంకా అవి అయితే సరిపోవు కాబట్టి ఇంకా కిందకి అలాగే వెళ్ళిపోయి ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చుకున్నాను కిందకి వెళ్ళిపోయి. ఇంకా అలా ఇంకా తీసుకొచ్చుకొని ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టేసుకుంటా ఉన్నాను అన్నమాట. ఇంకా డైలీ ఇలా అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా మన లైఫ్లో ఒక పార్ట్ అనమాట. ఇంకా ఇది ఇంకా పనిలాగా ఫీల్ అవ్వకుండా ఇష్టంగా చేసుకునేది ఇదే అనమాట. ఇంకా మార్నింగ్ అయినా మార్నింగ్ నేను చేసేసుకుంటే నీట్గా సాయంత్రం జిషిత అయినా దీపం పెట్టేస్తాను. ఒక్కొక్కసారి మార్నింగ్ కుదరపోతే నేనైతే ఈవినింగ్ అయినా తప్పకుండా నేనే దీపం అయితే పెట్టేసుకుంటాను. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. డైలీ ఎన్ని పనులు చేసుకున్నా ఇలా పూజా రూమ్లోకి వచ్చి చక్కగా ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈరోజు సాటర్డే కదా, ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇంకా శంకు చక్ర నామాలతో ఉన్న దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. దానికైతే అదే వెండి విత్తడి కుందు ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా వాటికి పెట్టిన బొట్టు పసుపు కుంకుమ పెట్టా కదా, ఇంకా అది చేతికుంటే అదైతే నేనైతే ఫేస్ మీద అయితే పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంక ఓన్లీ సాటర్డేనే పెడతానమాట, ఇది డైలీ పెట్టను. సాటర్డే వచ్చినప్పుడల్లా పూజ చేసేటప్పుడు అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇంతటితో నా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఇంకొక మంచి వ్లాగ్తో వస్తాను. Bye friends.